Hi family members, hi అందరికీ నమస్తే. ఈరోజు బాగా కొంచెం వర్క్ ప్రెజర్ అయిపోయి నేను ఇంటికి వచ్చేసరికి నాకు టెన్ దాటిపోయిందండి. మధ్యలో కొన్ని కాల్స్, ఆల్రెడీ మధ్యాహ్నం కొన్ని విషయాలపైన సైబర్ క్రిమినల్స్ ఇప్పుడు మనకి థర్డ్ వేవ్ లింక్స్ రూపంలో ప్రతి ఒక్కళ్ళ అకౌంట్స్ ని కొల్లగొట్టడానికి, ఆర్థిక స్వేచ్ఛని చిన్నాభిన్నం చేయడానికి ఇప్పుడు మరొక రాక్షస బృందం, వాళ్ళనే మనం థర్డ్ వేవ్ అంటాము. వాళ్ళు లింక్స్ పంపించేసి మీకు ఆ బ్యాంక్ అని ఈ బ్యాంక్ అని ఈ యొక్క రాక్షస బృందం దేశాన్ని అతలాకుతలం చేయడానికి సిద్ధంగా ఉంది. ఆ రాక్షస బృందానికి ఎవరు దొరికితే వాళ్ళు చాలా నష్టపోతారు. కాబట్టి బీ కేర్ఫుల్. ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను చెప్తున్నాను, ఎలాంటి అన్నోన్ కాంటాక్ట్స్ తో మీరు లింక్స్ పెట్టుకోవద్దు, చాలా జాగ్రత్తగా ఉండండి. చాలా మంది చెప్తున్నారు నిజమే సార్ మీరు చెప్పింది, మాకు ఇలా వస్తున్నాయని. So be careful. And a new YouTube channel is going to open in the name of Ash. Wow, great అండి. మన యాష్ గారి పేరు మీద ఒక న్యూ యూట్యూబ్ ఛానల్ వస్తుందంట. దాంట్లో చాలా మంచి అప్డేట్స్ మనకి వాళ్ళు ఇవ్వడానికే మేబీ దాన్ని చేస్తున్నారు. ప్రస్తుతం మనం చాలా మంది కంగారు పడుతున్నాం కాబట్టి ఇలాంటి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నారు. అండ్ ఇంకొకటి వచ్చి date not mentioned for pending withdrawals అంటున్నారు. దానికి సంబంధించిన ఏ ఒక్క డేట్ ని కూడా చెప్పలేదు. A few days back the payment processor opened and it worked properly. కొన్ని రోజుల క్రితమే పేమెంట్ కి సంబంధించినటువంటి ఒక ప్రక్రియను అయితే వీళ్ళు చేసేస్తున్నారు అంటున్నారు. అది ప్రాపర్ గా జరుగుతుంది అన్ని రకాలుగా. ఇక్కడ ఏం చేస్తున్నారు అంటే వాళ్ళు ట్రయల్ వేస్తున్నారు. ఇక్కడ మన కోసం కాదు, ఇక్కడ మనం కేవలం one point four million people అంటే పద్నాలుగు లక్షల ఐడీలు ఉన్నాయి. పీపుల్ అయితే మహా అయితే మూడు నాలుగు లక్షల మంది మాత్రమే మనం ఉంటాం I P address, mobile I P address. కానీ మిలియన్స్ ఆఫ్ పీపుల్ రేపు millions of I D, I mean I P అడ్రస్లు, కొన్ని లక్షల ఐపి అడ్రస్లు వస్తాయి, కొన్ని లక్షల సబ్స్క్రిప్షన్లు జరుగుతాయి, కొన్ని లక్షల మంది ఈ యొక్క సస్టైనబుల్ ప్రాజెక్ట్ లోకి అడుగు పెడతారు. కాబట్టి వాళ్ళు చాలా పకడ్బందీగా చేస్తున్నారు. ప్రతిదీ కూడా లీగల్ గా, ఎథికల్ గా అండ్ అడ్వాన్స్డ్ గా ఆలోచించి ఇన్నోవేషన్స్ తో చేస్తున్న కంపెనీ కాబట్టి దాన్ని మనం అర్థం చేసుకుందాం. Renewal we have multiple different packages. ప్యాకేజీలు కూడా రకరకాలుగా ఉంటాయంట రెన్యువల్ అప్పుడు. సో అంటే వాళ్ళు ఎన్ని డాలర్స్ పెడతారు, ఎలా పెడతారు అనేది కూడా మనం వెయిట్ చేసి చూడాల్సిన అవసరం ఉంటుంది. ప్రస్తుతం అయితే ఇక్కడ ఇచ్చింది అదే. నేనైతే త్రీ సిక్స్టీలోకి వెళ్ళలేదు, మన పవన్ గారిని అడిగాను. పవన్ గారు కొంచెం లేట్ అవుతుంది ఇంటికి రావడానికి, కొంచెం అప్డేట్స్ షేర్ చేయండి అని. మన మిత్రుడు, ప్రియమిత్రుడు మన పవన్ గారు అయితే మనకి ఈ అప్డేట్స్ షేర్ చేయడం జరిగింది. సో ఇక్కడ చాలా వరకు మీలో అప్డేట్స్ లేదు అనుకుని ఉంటారు. ఇక్కడ చాలా అప్డేట్ ఇందులోనే ఉంది. ఏ క్షణమైనా పెండింగ్ విత్డ్రాలు వచ్చే అవకాశం ఉంది. ఏ క్షణమైనా సరే యాష్ గారు కొన్ని మంచి మంచి అప్డేట్స్ న్యూ ఛానల్ ద్వారా ఇవ్వచ్చు. ఏ క్షణమైనా కొత్త కొత్త ప్యాకేజెస్ డిఫరెంట్ ప్యాకేజెస్ మనకి ఓఎస్ లో కనిపించవచ్చు. ఇన్ని రకాలు ఇక్కడ కనపడుతున్నా మనకి ఇవేమి అప్డేట్స్ కాదు. మనకున్న అప్డేట్స్ ఓన్లీ విత్డ్రాలు రావాలి, బోనస్లు రావాలి అనే ఆలోచన మనకు ఉండడం సర్వసాధారణం. కాబట్టి ఇది కూడా మంచి అప్డేటే అర్థం చేసుకోగలిగితే. అండ్ ఏదైనా మనం ఒక మంచి సేఫ్ హ్యాండ్ లో ఉన్నాం, హ్యాండ్ వి ప్రాజెక్ట్ లో ఉన్నాం, మనం అనేది లక్ అండి. Onpassive ఫౌండర్లు అంటే లక్. రేపు ప్రపంచానికి మనమేంటో అర్థమవుతుంది. So I believe very strongly. Thank you very much Pawan గారు. అండ్ చాలా మంది ఇలాంటి మంచి విషయాల్ని వాళ్ళ వాళ్ళ గ్రూప్ లో షేర్ చేస్తూ, ఎడ్యుకేట్ చేస్తూ టీమ్ ని ముందుకు నడిపిస్తున్నటువంటి ప్రతి లీడర్ మిత్రుడికి కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇలాగే మనమంతా కలిసి ముందుకెళ్ళాలి, పాజిటివ్ గా ముందుకెళ్ళాలి. చాలా ఉన్నతంగా ఒక ఫ్యామిలీ లాగా Onpassive కుటుంబం అంటే ఎప్పటికీ కూడా ఒక మంచి కుటుంబం లాగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ రేపు ఎల్లుండు చాలా బిజీగా ఉంటాను. అవకాశం ఉన్నప్పుడల్లా ఈ స్వరం <laughs> ఇలా మీకు వినిపిస్తూనే ఉంటుంది. అతి త్వరలో మనమంతా ఫైనాన్షియల్ ఫ్రీడమ్ తీసుకుంటే ఈ స్వరమే కాదు, నేను డైరెక్ట్ గా కూడా మీకు కనిపిస్తాను. వెళ్ళే దారిలో ఏదో గుడికి వెళ్ళేటప్పుడు, ఆ ఊరు గుండా పోయేటప్పుడు ప్రతి ఒక్కళ్ళని కలిసి శుభ్రంగా హోటల్లో భోజనమే చేసే ప్రసక్తే లేదు. ఏ ఊర్లో పడినా ఆ ఊర్లో మన ఫ్యామిలీ ఉన్నారు కాబట్టి Onpassive ఉన్న ప్రతి ఒక్కరికి ఇది పెచ్చింగ్. మీరు ఇటు వస్తే మేము అటు వెళితే అందరం కలిసి హాయిగా ఉండే రోజులు రావాలని కోరుకుంటూ ఇవాళకైతే సెలవు. Good night. ఇంకా మంచి అప్డేట్స్ ఏమైనా వస్తాయేమో చూద్దాం. Thank you. నేను కొంచెం టైర్డ్ అయిపోయాను, రెస్ట్ తీసుకొని మళ్ళీ మార్నింగ్ నాకు సిక్స్కి ట్రైన్ ఉంది, క్యాంప్ ఉంది. So thank you very much family members. Good night. అంతా మంచిగా జరుగుతుంది, హాయిగా పడుకోండి. We are in it to win it. మన కళలు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతాయి. మీరు కన్న పెద్ద పెద్ద కళలు తీరతాయి, మీ ఆరోగ్యపరమైన సమస్యలు తీరతాయి, మీకున్నటువంటి అప్పులు తీరతాయి, మీకున్నటువంటి ఆస్తి నష్టం తీరుతుంది, అన్నీ కూడా మంచిగా జరుగుతుంది. Thank you very much once again. Pavan కి thank you. Good night.